పోచారం శ్రీనివాసరెడ్డి మెప్పు పొందటానికి బీఆర్ఎస్ నాయకులు నాపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ నాయకులు వల్లేపల్లి శ్రీనివాసరావు అన్నారు. శనివారం బీఆర్ఎస్ నాయకులు కోటగిరి మండల కేంద్రంలో చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సందర్భంగా నాయకులు శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుంచి అక్రమంగా పోచారం శ్రీనివాసరెడ్డి పేరు చెప్పి అనేక అక్రమాలకు పాల్పడింది మీరు కాదా అని బీఆర్ఎస్ నాయకులను ప్రశ్నించారు. ఎవరు అక్రమాలు చేశారో మాట్లాడటానికి బహిరంగ సభకు సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. సందర్భంగా ఎంపీటీసీ అనంత మిట్టల్ మాట్లాడుతూ, ఎలాంటి పదవులు ఆశించి కాంగ్రెస్లోనికి రాలేదు, మా గ్రామం మండలం అభివృద్ధి కొరకు పార్టీలో చేరడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పోతంగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పుప్పాల శంకర్, కోటగిరి ఎంపీటీసీ గంగాధర్ దేశాయ్, కొట్ట మనోహర్, గంధపు పవన్ కుమార్, కొత్తపల్లి సొసైటీ చైర్మన్ సునీల్ కుమార్ చౌదరి, సుంకిని హనుమంతు, కేశ వీరేశం, అనంత మిట్టల్, రామ్రెడ్డి, అయూబ్, వహీద్, గంధపు రాజు, ధనరాజు, బజరంగ్ దత్తు తదితరులు పాల్గొన్నారు.
డీసెంట్గా నేను 10 సంవత్సరాలు పార్టీలో సేవ చేసి బయటకు వచ్చాను. ఇప్పుడు ఈ పార్టీలో నాకు అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు ఇష్టం లేక వచ్చాను. నేను పార్టీకి సేవ చేస్తా అని చెప్పాను తప్ప ఇట్లా చిల్లర మాటలు 10 సంవత్సరాలు పని చేపించుకుని శనిపోయింది అనేది మీ శని మాకెప్పుడు పోతుందా అని మేము చూస్తున్నాం. మేము మీకు శని కాదు, అదొకటి గుర్తుపెట్టుకోవని వాళ్ళని హెచ్చరిస్తున్నా. మీ మూలంగా ఎన్ని కుటుంబాలు మా కాన్స్టిట్యున్సీలో నాశనం అయిపోయాయో ఈ 30 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ గుడ్డిగా నమ్మి మీ వెంబడ ఈ రోజు వరకు నడిచినాం. ఇక ముందు మీ ఆటలు ఇలాంటి ఏవి సాగవు. ఎలా అంటే అలా చూసుకుందాం, మేమేం తప్పు చేయలేదు. అలాంటి తప్పు మా మీద ఏమన్నా ఉంటే మీరు రుజువు చేయడానికి సిద్ధంగా ఉంటే రండి, చూద్దాం, మాట్లాడదాం. ఏదున్నా కానీ మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. ఏదన్నా ప్రూఫ్ ఉంటే మీరు చూపించాలని సవాల్ చేస్తున్నా. అలా నేను చూపించదలుచుకుంటే చాలా చూపిస్తా. బట్ కలిసి పనిచేసిన 10 సంవత్సరాలు అన్న ఉద్దేశంతో నేను ఎక్కడా మీ గురించి అమర్యాదగా కానీ ఇంకోటి కూడా మాట్లాడలేదు. మాట్లాడిన దానికి కూడా మీరు కావాలని ఆఫ్టర్ ఆల్ వాళ్ళు మీ దగ్గర పనిచేసే కార్యకర్తల్ని రెచ్చగొట్టి మాట్లాడించిండ్రు. అది నిజంగా వాళ్ళు చేపించిన పని కాదని నేనైతే అనుకుంటున్నా. మీ అంత నీచ రాజకీయాలు మాకు చేయాల్సిన అవసరం లేదు. ముందు ముందు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నా.
బిఆర్ఎస్ నాయకులు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగిందో, రాంపూర్ సీనన్న గురించి ఏదైతే పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారు ఏదైతే మాట్లాడినరో ఆ మాటల బట్టే మీరు ఎంత స్థాయి నాయకులు అర్థమవుతున్నారు. ఎందుకంటే మీకు ఇన్ని సంవత్సరాలు పోచారం శ్రీనివాసరెడ్డి మీ నాయకుడు కదా, మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీకు ఏ క్రమశిక్షణ నేర్పిండో మీ మాటలలోనే అర్థమవుతున్నది. ఎందుకంటే ఏదైనా కానీ వ్యక్తిగతంగా ఏ వ్యక్తిని కూడా అట్లా మాట్లాడద్దు. ఎందుకంటే పార్టీ అయినా మారేటప్పుడు మీ పార్టీ
మాటలు మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే మన ఎంపీపీ సీనన్న గారు 10 సంవత్సరాలు నడిపించిండ్రు అన్నారు. ఎందుకు నడిపించిండ్రు? మీకే మీ 30 సంవత్సరాలు మీకెందుకు చెప్పలేదు మీ నాయకుడు? ఆయన ప్రతి 10 సంవత్సరాలు మండల మీటింగ్ ఏదున్నా సరే టెంట్ కాడికెళ్ళి, కుర్చీ కాడికెళ్ళి, భోజనం కాడికెళ్ళి ఆయననే పెట్టాడు కాబట్టి ఆయన నడిపించిండ్రు. మీరేం చేసిండ్రు? కొన్ని మాటలు మాట్లాడిండ్రు, రాజీనామా చేసి పోవాలంట. నేను కాంగ్రెస్ పార్టీలకి టీఆర్ఎస్కి వచ్చిన, మరి నాకు రాజీనామా చేసి ఎందుకు తీసుకోలే మీరు? వాళ్ళు తాగుబోతున్నాడు గంగాధర్. ఆయన ఏమన్నాడంటే మునుగోడు బై ఎలక్షన్ పోతే తాగనోడు మందు బాటిల్ ఎత్తుకొచ్చుకున్నారు అక్కడ నుంచి. ఎజాజ్ ఖాన్ అనే వ్యక్తి ఈ రోజు 2 సార్లు 10 సంవత్సరాలు ఆయననే మండల ప్రెసిడెంట్ అంటామని. మరి మీకు పదవులు రాలేదా? ముఖ్యం పదవులు దేనికి మార్కెట్ కమిటీ చైర్మన్ మీరెందుకు మాట్లాడుతున్నారు? మేము పార్టీలో సేవ చేసినాం. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మొత్తం కాంగ్రెస్ వైపు చూస్తున్నారు కాబట్టి మా విలేజ్లో డెవలప్ కావాలనే ఉద్దేశంతో మేము పార్టీలోకి వచ్చినాం. కానీ మా సొంత పనుల కోసం మా